సదాశివసమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరాం. అస్మత్ శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. మనం క్షుద్ర ప్రయోగాల గురించి గతంలో ఒక 2 వీడియోలు చేశాం. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే ఒకసారి అవి చూడండి. ఎవరికి ఏది అనుకూలంగా ఉంటే అది మీరు చేసుకోండి. ఇది ఆంధ్ర ప్రాంతం అంతా ఎక్కువగా చేతబడి అనేటువంటిది ఉంటే, మన తెలంగాణ అలాంటి ప్రాంతాల్లో అందరికీ కూడా బాణామతి అనేటువంటిది ప్రాచుర్యంలో ఉంది. అది ఇప్పుడు చేస్తున్న వాళ్ళు గతంలో మనం చెప్పినట్టుగా తక్కువ మందే ఉన్నప్పటికీ, కానీ ఇంకా ఎవరైనా సరే ఆసక్తితో అక్కడక్కడ కొద్దిమంది ఏ మూలన ఉండొచ్చు. ఎందుకంటే ఈ యొక్క విజ్ఞాన సమాజంలో అలాంటి వారు చాలా మటుకు తగ్గారు. కానీ ఇంకా ఎక్కడైనా సరే ఎవరైనా సరే ఏదో అభిలాషతో ఏదో చేయాలి, ఏదో నేర్చేసుకోవాలని ఖాళీగా పని పాట లేకుండా ఉండేటువంటి వారు, లేకపోతే ఎవరి మీద పగ ప్రతీకారాలతో రగిలిపోతున్న వాళ్ళు, వారిని ఏదైనా చేసేయాలని చెప్పి నాశనం చేయాలనేటువంటి దుర్బుద్ధి ఉన్నటువంటి రాక్షస గుణాలు ఉన్నటువంటి వారు చాలామంది మనకు సమాజంలో కనిపిస్తూ ఉంటారు. అలాగా బాగా తీవ్ర స్థాయిలోకి ఆ బుద్ధి వెళ్ళి నేర్చుకుందాం అనేటువంటి ఒక దుర్బుద్ధి చేత నేర్చుకున్న వారు ఉన్నట్లయితే అలాంటి వారి వల్ల ఎంతో కొంత మనం నష్టపోయేటువంటి అవకాశం ఉంది. అందుచేత మీకు ఇలాంటి పరిష్కార మార్గాలన్నీ ఉపయోగపడతాయి. ఇప్పుడు చేతబడి, బాణామతి అనేటువంటివి తీవ్రమైనటువంటి ప్రయోగాలు కాదు. వాటికి సులువైన పరిష్కారాలు కొన్నింటితో మనం నివారణ చేయవచ్చు. అదే ఏ ప్రత్యంగిర లాంటి కృత్య ప్రయోగాలు లాంటివి కనుక చేసినట్లయితే కనుక అది చాలా ప్రమాదకారిగా మన మీదకి విరుచుకుపడేటువంటి అవకాశం ఉంది. అప్పుడు దానికి తగినట్టుగా పెద్ద పరిష్కారాలను మనం ఆచరించాల్సి ఉంటుంది. ఇవి చిన్న చిన్న వాటికే కాబట్టి ఇలాంటి వాటి కోసం ఇప్పుడు మనం చెప్తున్నటువంటి పరిష్కారాలన్నీ కూడా. ఇప్పుడు మనం చెప్పబోయే పరిష్కారం మీరు ఏం చేస్తారంటే ఒక 108 లవంగాలను, అలానే ఒక 54 ఎండు ద్రాక్ష, ఒక 22 కుంకుడు విత్తనాలు. అంటే మనకి కుంకుడుకాయ పైన తొక్క తీస్తే లోపల నల్లగా ఆ విత్తనాలు ఉంటాయి, వాటిని ఒక 22ని సేకరించుకోండి. ఇలాగా ఒక 3 కుండల్ని సేకరించుకోండి. ఓ 3 మట్టి కుండల్ని తీసుకొని మీరు ఏం చేస్తారంటే గోమూత్రం తీసుకోండి. గోమూత్రం బట్టి పెట్టుకోండి. ఒక 3 కుండల్లో కూడా ఒక దానిలో మీరు ఈ లవంగాలని, ఒక కుండలోనేమో ఈ ఎండు ద్రాక్షని, మరొక కుండలో ఈ కుంకుడు విత్తనాలని వేసుకోండి. అలా వేసుకున్నాక వాటిలో గోమూత్రంతో నింపుకోండి. ఆ కుండల్ని నింపుకొని మీరు ఏదైనా ఒక అమావాస్య రోజున ప్రదోషకాలంలో, ఎందుకంటే ఇలాంటి ప్రయోగాలకి విరుగుడులన్నీ కూడా మనం ప్రదోషకాలానంతరమే చేయాలి. అలానే ఈ ప్రయోగాలు చేసేవారు కూడా అలాగే అమావాస్యని వాటిని ఎంచుకొని ఈ ప్రదోషకాలానంతరమే చేస్తూ ఉంటారు. వాటి విరుగుడు కూడా మనం ఈ ప్రదోషకాలానంతరమే చేయాలి. ఆ అమావాస్య రోజున ప్రదోషకాలంలో మీరు ఈ మట్టి కుండల్ని ఒకదాని మీద ఒకటి పెట్టుకోవాలి. ఏ విధంగా సంఖ్యను అనుసరించి పెట్టుకోండి.
నేలపైన కాకుండా ఒక చిన్న ముగ్గు వేసి దాని మీద వస్త్రాన్ని పెట్టి దాని మీద వీటిని పెట్టుకోండి. ఆ కుండ నిలబడలేదు అనుకుంటే దాని కింద మీరు ఓ బియ్యం లాంటిది ఏదైనా వేసుకొని ఆ కుండలు నిలబెట్టుకోండి. ఒకదాని మీద ఒక కుండ నిలబెట్టుకోవాలి. ముందు లవంగాలు, తరువాత ఎండు ద్రాక్ష, ఆ పైన కుంకుడు విత్తనాలు వేసిన దాన్ని పెట్టుకోండి. పెట్టుకొని వాటికి ధూపదీప నైవేద్యాలను.